గాడిద పాలు తాగుతున్నావు, గాడిద లేకుండా తాగు. బాగున్నాయి jagathi, సూపర్ చెప్పు.
బాగుంది,
ఇగో సూపర్.
బాగుంది, సూపర్.
చాలా బాగుంది అనుకుంది.
ఇది పందిరా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
అరే బర్త్డే ఎవరిదిరా రే?
ఎట్లా ఉండేటోళ్ళం ఎట్లయినా మనం ఉంటదిగా.
ఎట్లెట్లా బతికినొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
jagathi నువ్వు jagathi jagathi నీ కేటగిరీ పాలు తాగుతావా?
హలో, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు?
jagathi గాడిద పాలు అంట తాగుతావా నువ్వు? ఇటు చూడు,
మండుతున్నట్టుంది.
ఇవి కలిపితే మూడు వందలా? ఇప్పుడు టూ హండ్రెడ్ అంటున్నారు.
ఇప్పుడు రెండు వందలకే ఇస్తుంది.
ఓకే తేజ చే నిషు కంగ్రాట్స్. గాడిద పాలు తాగుతున్నావు, గాడిద లేకుండా తాగు. గాడిద పాలు తాగుతున్నావు, గాడిద లేకుండా తాగు. నిషు రేపటి నుండి ఇక నువ్వు కూడా మూటలు వేసుకొని వెళ్ళొచ్చు. నిషు ఎట్లుంది?
Super super.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సూపర్ అంటే స్వీట్ ఉందా లేకపోతే
కొంచెం అదే
చెప్పు.
కలిపింది
ఒగరొగరుందా?
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
అంటే అవి ప్రో ప్రోటీన్స్ ఉన్నాయి, అవన్నీ కల్పిస్తారు.
పాలు పాలాకనే.
jagathi స్వీట్ నువ్వు కూడా తాగేసి.
అమ్మ పన్ను మూసిందమ్మ.
ఏ ఆనా
సూపర్ సూపర్ బాగున్నాయి jagathi, సూపర్ చెప్పు.
బాగుంది,
ఇగో సూపర్.
బాగుంది, సూపర్.
చాలా బాగుంది అనుకుంది.
లాస్ట్ లాస్ట్
ఒక్కసారి ఒక్కసారి పట్టుకోమా.
అట్లా పెడితే తాగదా ఆమె.
ఏయ్ ఆనా గాడిద.
జాగ్రత్త. అయ్యో jagathi.
మళ్ళా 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 మళ్ళా.
కృప, నువ్వు ఎప్పుడన్నా గాడిద పాలు తాగినావా? ఇప్పుడు తాగబోతున్నావు.
తాగలే, చిన్నప్పుడు తాగలే. నచ్చిందంటే నచ్చదు.
వావ్, సూపర్ కదా, చాలా బాగుంది.
నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
ఛీ, నిజంగా గాడిదలాగా చేస్తున్నావు జగత్ కృప నువ్వు.
నచ్చిందనుకో కృపకు నచ్చదంట.
ఆ, కథం
అయిపోయింది. కొంచెం కొంచెం.
నాకు నచ్చింది, నీకు నచ్చదు.
అంటే నీకు నీకు నచ్చితే ఆమెకు నచ్చదా?
ఆహా, నచ్చిందనుకో నాకు నచ్చదు.
ఎందుకట్లా? ఇది ఎంత? ఈ గాడిద ఎంత?
ఇది డెబ్బై వేల కొనుకొచ్చిండు మా ఆయన. ఇది డెబ్బై వేల కొనుకొచ్చిండు మా ఆయన.
డెబ్బై వేలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూద్దాం, డెబ్బై వేలు ఫ్రెండ్స్ ఈ గాడిద. మీరు తక్కువ అంచనా వేస్తారు. మమ్మీ, ఈ గాడిద డెబ్బై వేలు. ఏమేమి వేస్తారు ఇంట్లో?
కస్తూరి, షెండురం, జాజిక ఏది పొట్ట ఇస్తాం. మూడు రకాల మందులు ఉంటాయి ఇందులో.
మంచిగా కలుపుతారు కదా, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అందుకని.
ఆ, కలుపుతాం. చిన్నపిల్లలకి. ఇంకొకటి.
ఏంటి ఏమేం కట్టిర్రు? ఏంది ఏంటిది? పందిరి. ఇది పందిరా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
గుంజలు ఇవి, చిన్న గుంజలు, పందిరి. ఇదే రెండు.
బాబాయ్ ఏం తెస్తున్నావు బాబాయ్? ఏంటిది అది? అమ్మా
మొత్తం పైప్ లైన్ వేసేసినాం ఇక్కడ. అరే బర్త్డే ఎవరిదిరా రే, అరే బర్త్డే ఎవరిదిరా రే. ఫ్రెండ్స్ చూడండి, వాని బర్త్డే అయితే వీళ్ళందరూ వాడిని దొబ్బేసి నామకే వాస్తు క్యాప్ పెట్టి వీళ్ళే కోసుకో తింటారు. అరే రాహుల్.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి కొంగలు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత చీకటి, ఇగో ఎంత night, full fever, cold, cough మూడు ఉన్నాయి. ఇదేమో షాప్కి వెళ్దాం షాప్కి వెళ్దాం అని వచ్చినాం.
అట్లుంటది మనతోని.
jagathi, మనం షాప్కి వచ్చినామా? ఏం కొనుక్కున్నావు? ఇదా పైస ఉందా నీ దగ్గర? ఉందా?
హ్యాపీయా ఇప్పుడు? హ్యాపీయా? చూడండి, jagathi కోసం మనం నైట్ జర్నీ చేసినాం
ఏం చేద్దామంటావు మరి?
షాప్కి. ఫ్రెండ్స్, మేము నైట్ పూట ఎక్కడ తిరుగుతున్నామో మాకే అర్థం అవుతలేదు. అంటే మీన్ పెళ్లి సామాన్లకు పెళ్లి సామాన్ల కన్నా వచ్చినాం, తిరుగుతూనే ఉన్నాము. తేజ నేను ఇదిగోండి పెళ్లి సామాన్లు తీసుకొని మళ్ళీ ఆ గ్యాప్లో వాటర్. చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ చల్ల చలికి కూడా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ ఫ్రంట్ చూడండి ఎంత డేంజర్గా ఉంది అసలు. రోడ్ల మీద ఒక్క లైట్ లేదు. ఇక వాటర్ కన్నా వచ్చినాం. అక్కడ చూడండి గుహలాగా ఉంది కదా, అది యాక్చువల్లీ చెట్లు మొత్తం. లైట్ వేసినా మీకు అది కనిపించదు. ఇదిగోండి. కానీ అసలు ఈ చీకట్లో నేను తేజ వెళ్తున్నాం. చాలా చాలా డేంజర్ ఉంది. ఇట్లకెళ్ళి పందులు తిరుగుతాయంట, ఇట్లకెళ్ళి పందులు తిరుగుతాయంట.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
వీళ్ళు చూడండి, అక్క చెల్లెలు ఇద్దరు కలిసి ఎవ్వరిని అడగకుండా అన్నం తింటున్నారు. నార్మల్గా అయితేనేమో చూడండి, కృపకేమో కోల్డ్ అయింది. నార్మల్గా అయితేనేమో వాళ్ళ మమ్మీ మొబైల్ పెట్టి బిల్డింగ్ అంతా రౌండ్ తిప్పి కుక్క పిల్లి పంది కోడి అనుకుంటా చెప్తే కానీ తినదు. ఈడనేమో కుక్కలాగా తింటుంది, ఈడనేమో కుక్కలాగా తింటుంది. ఏమంటావు jagathi? ఎందుకు jagathi నీకు బలం బలం వస్తుంది.
తిను తిను.
తులసి బక్కకు కావాలని మోస్తున్నావా? తులసి బక్కకు కావాలని మోస్తున్నావా?
అవును,
ఊరికి వచ్చింది, విలేజ్కి వచ్చింది, ఇంకా మట్టి మోస్తుంది, చి ఇసుక మోస్తుంది. తులసి
నువ్వే కదా మామ పైకి పైకి కిందికి తిరగాలన్నావు కదా, అట్లా తిరిగే బదులు ఇట్లా అక్కడిక్కడ మోస్తే అవుతారేమో అని.
కంగ్రాట్స్, కంగ్రాట్స్ తులసి.
బక్కే
ఏదో పాట ఉంటుంది కదా తులసి, ఎట్లా ఉండేటోళ్ళం ఎట్లయినా మనం ఉంటుందిగా తులం అట్లా అట్లా అయినా ఇంకా నన్ను
ఎట్ ఎట్లా ఉండే
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
ఇసుక పడతారు చూడండి.
చూడు మేము ఎంత ఇసుక పట్టినాం. మా మామ అయితే ఒక్క పని చేస్తలే ఫ్రెండ్స్.
అంత సీన్ లేదు. ఒక బకెట్ పోసి ఒక అది గంప
గంపనా అమ్మమ్మ, నేను ఎప్పటి నుంచి మోస్తున్నా ఇవి? అప్పటి నుంచి మోస్తున్నాను, ఒక్కటి కూడా మోస్తున్నావు మామ.
చూడండి, ఒకటి అబ్జర్వ్ చేయండి. ఫ్యామిలీ ఇంట్లో ఎక్కువ ఉన్నామనుకోండి, ఇదిగోండి ఇట్లా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని వర్క్స్ అవుతాయి.